హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇల్లుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కొన్ని అర్హతలు విడుదల చేశారు. సో గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే నివసిస్తున్నారో వారికి మూడు సెంట్లు భూమి ఇస్తారు. అలాగే పట్టణ ప్రాంతంలో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్లకు రెండు సెంట్లు భూమి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంటి స్థలాలకు సంబంధించి మనం పొందాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎవరికి ఇంటి స్థలం రాదు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఉచితంగా ఇంటి స్థలాలు రాష్ట్రంలో అర్హులైన పేదలకు కేటాయిస్తారు. సో గ్రామీణ ప్రాంతంలో గరిష్టంగా మూడు సెంట్లు భూమి ఇస్తారు. పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు భూమి కేటాయిస్తారు. అలాగే లబ్ధిదారులు అంటే మీరు తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్లోనే పుట్టి ఉండాలి. మీ కుటుంబంలో ఎవరికి ఇంటి స్థలం ఉండకూడదు. అంటే మీకు సొంతంగా ఇల్లు ఉంటే ఈ స్థలం అనేది రాదు. అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం అనేది కంప్లీట్ అయ్యి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అంటే గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ స్థలాలు రావు. చెల్లుబాటు అయ్యేటటువంటి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఒకవేళ మీరు గతంలో అంటే జగన్ గారు ఉన్నప్పుడు ఇంటి స్థలం పొంది ఉంటే ఇప్పుడు ఈ స్థలాలకు అప్లై చేసుకోలేరు. ఎందుకంటే పేరు అనేది ఆన్లైన్లో చూపిస్తుంది. అలాగే మైనర్ వయసులో ఉన్న వారికి అంటే మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే స్థలాలు ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వాళ్లకు ఇవ్వరు. సో కుటుంబంలో ఒకరికి మాత్రమే లబ్ధి వర్తిస్తుంది. అంటే ఒకరికే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మీకు ఇప్పుడు మీకు స్థలం వస్తే కనుక మీరు టూ ఇయర్స్లో ఇల్లు కట్టుకోవాలి. నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇల్లు లాక్కున్నా కానీ వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదని చెబుతున్నారు. అలాగే ఇంటి స్థలాన్ని మీరు వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ అమ్మడం కానీ చేయకూడదు. మీరే వారసత్వంగా వాడుకోవాల్సి ఉంటుంది. స్థలాల లేఅవుట్ అప్రమత్తంగా చేయాలి. అలాగే ప్రతి లబ్ధిదారుడికి స్థలం కేటాయింపు పత్రం అంటే పట్టా ఇస్తారు. సో ఎంపికైన లబ్ధిదారుల జాబితా అనేది గ్రామాల్లో ప్రదర్శిస్తారు. అలాగే కుటుంబ ఆదాయం చూసుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉండేవారు పదివేల కంటే ఎక్కువ సంపాదించకూడదు. అలాగే పట్టణ ప్రాంతంలో ఉండేవాళ్ళు పన్నెండు వేల రూపాయల కంటే ఎక్కువ సంపాదించకూడదు. అలాగే అర్హత కలిగిన మహిళల పేర్ల మీద స్థలం కేటాయింపు ఉంటుంది. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం ఇంటి స్థలాలకు సంబంధించి మార్గదర్శకాలు అలాగే అర్హతలను విడుదల చేసింది. సో ఈ అర్హతలు ఉంటేనే మీకు ఇంటి స్థలం పట్టా వస్తుంది. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి, ఈ అర్హతలు ఉన్నాయనుకుంటే గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి అప్లై చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.